పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి అనేక నియమ నిబంధనలు వచ్చినాయి. ఇందులో తెలంగాణ పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్లో అయితే ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి దాన్ని ఎత్తివేశారు. తెలంగాణకు వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉందో, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ వార్డు స్థానాలకు పోటీ చేయడానికి అనర్హులుగా ముగ్గురు పిల్లలు ఉంటే చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి కొన్ని నియమ నిబంధనలు కూడా ఇక్కడ ఉన్నాయి, చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక ఇరవై ఒక్క సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా పోటీ చేయొచ్చు. అయితే నేను డేట్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ముప్పై ఒకటి ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు కంటే ముందు ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు మే నెల వరకు, మే నెల అంటే మే ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికలకు పోటీ చేయొచ్చు. సో ఈ తేదీ నాటికి ఇద్దరు పిల్లలు ఉంటే తర్వాత మరో సంతానం ఉంటే, సంతానం కలిగితే వాళ్ళు పోటీకి అనర్హులు అని చెప్పేసి దీని ద్వారా మనకు అర్థమవుతా ఉంది. ఇంకా దాని తర్వాత ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై తర్వాత ముగ్గురు పిల్లలు కలిగిన వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అనేది ఇక్కడ అర్థమవుతా ఉంది. అంటే ఇప్పటికే చెప్పాను, మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు అనేది బేసిక్గా మనకి ఇక్కడ కనపడతా ఉంది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. అదేవిధంగా ముప్పై ఒకటి మే అంటారు, అది అగమార్కులా కనపడుతుంది. ముప్పై ఒకటి ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు ముందు ఒక సంతానం కలిగి తర్వాత కాన్పులో కవల పిల్లలు జన్మిస్తే పోటీకి అర్హులే. సో రెండో కాన్పులో ఒక్కళ్ళ ఇద్దరు అయితే ఎవరు తెలియదు కాదు, ప్రకృతి సిద్ధంగా వాళ్ళు అర్హులే. ఇదే తేదీకి ముందు కవలలు జన్మించి తర్వాత కాన్పులో ఒకరు జన్మించినా కూడా అనర్హులు. సో ఇద్దరు అనేది కండిషన్, ఇద్దరు మించి ఉండకూడదు పిల్లలు. సో దాని తర్వాత ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత మొదటి కాన్పులో ఒకరు, రెండో కాన్పులో కవలలకు జన్మిస్తే పోటీకి అర్హులే, ఇప్పటికే చెప్పాము. సో దాని తర్వాత ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలు జన్మించిన పోటీకి ఇబ్బందులు ఉండవు. మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు బేస్, దానికి ముందు ముగ్గురు పిల్లలున్నా ఏం ప్రాబ్లం లేదు. దానికి ముందు ఒక పిల్లలుండి తర్వాత కవలలు పుట్టినా ఒకళ్ళు పుట్టినా ఇబ్బంది లేదు. సో ఇది టర్మ్స్ అండ్ కండిషన్స్. ఒక వ్యక్తి తన మొదటి భార్య ద్వారా ఇద్దరు పిల్లలు, ఒకవేళ భార్య మరణించిన తర్వాత రెండో భార్య ద్వారా మరో సంతానం పొందితే వాళ్ళు కూడా అనర్హులే. ఒక మనిషికి, ఒక జంటకి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉండకూడదు అనేది మనకి దీనివల్ల అర్థమవుతా ఉంది. సో ఇది ఇద్దరు పిల్లల తల్లి అయిన మహిళ మాత్రం పోటీకి అర్హురాలు. సో దాని తర్వాత అంటే ఒకరిద్దరు పిల్లలున్న తల్లి అయినా పోటీకి అర్హురాలనేది మహిళలకి ఇక్కడ కనపడుతుంది. ముగ్గురు పిల్లలు కలిగిన ఉన్న నామపత్రం పరిశీలించే ముందే వారిలో ఒకరు చనిపోతే జీవించి ఉన్న పిల్లలు లెక్క లెక్కను పరిగణలోకి తీసుకుంటారు. సో ఒకవేళ ముగ్గురున్నా ఆ లెక్క ప్రకారం చనిపోతే ఉన్న పిల్లల్నే పరిగణలోకి తీసుకుంటారు, చనిపోయిన వాళ్ళు కౌంట్లోకి రారు కాబట్టి. ఇక పిల్లలు పిల్లలను ఇతరులు దత్తత ఇచ్చినప్పటికీ కూడా పోటీ చేసే అభ్యర్థి సొంత పిల్లలుగానే పరిగణిస్తారు. అంటే పై నిబంధనల మేరకు నామపత్రాలు పరిశీలిస్తారు. ఒకవేళ అతనికి ముగ్గురు పిల్లలు అనుకోండి, ఒకవేళ ఏరియా వాళ్ళకి అడాప్షన్ ఇస్తే అతనికి ముగ్గురు పిల్లల కిందకే వస్తుంది అడాప్షన్ ఇచ్చినా కూడా. ఎందుకంటే ఇవాళ రేపు మనం నమ్మలేము, జనరల్గా అది నామ్స్ కరెక్ట్గానే ఉన్నాయి. రేషన్ షాప్ డీలర్ల ఎన్నికల్లో పోటీకి అర్హులు గతంలో లేదు, ఇప్పుడు అంటే ప్రజలకి అట్లా డైరెక్ట్ సంబంధాలు ఉంటాయని చెప్పేసి సో వాళ్ళు ఏదో ఫైట్ చేసి అది హక్కు సాధించుకున్నట్టున్నారు. సో ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేసి గెలవచ్చు. అంగన్వాడీ వర్కర్లు పోటీ చేసే అవకాశం లేదు, కష్టమే ఉంటుంది. అంగన్వాడీ అంగన్వాడీ టీచర్ని, రేషన్ షాప్ డీలర్ని కష్టం కదా, వాళ్ళని పెట్టకూడదు. లోకల్లో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్గా ఇప్పటికే రాజకీయాలు ఎక్కువైపోయినాయి. సింగరేణి ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగుల్లో మేనేజర్, మేనేజింగ్ ఏజెంట్, మేనేజర్, సెక్రటరీలు మినహా మిగతా ఉద్యోగులు పోటీ చేయొచ్చు. ఇదంతా ఆ కార్పొరేషన్ కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. ఇక మతిస్థిమితం లేని వ్యక్తి అని నిరూపణ అయితే అతనికి నామపత్రం తిరస్కరణకు గురవుతుంది, అసలు నామినేషన్ యాక్సెప్ట్ చేయరు. నా నామపత్రం అంటే నామినేషన్. సో ఒక వ్యక్తి క్రిమినల్ కోర్టు ద్వారా దోషిగా నిర్ధారణ అయితే అతను ఆ రోజు నుంచి ఐదేళ్ళు ఆ రోజు నుంచి ఐదు సంవత్సరాల స్థానిక ఎన్నికల్లో పోటీకి అనర్హుడు. పై కోర్టులో అప్పీలు చేసుకున్న కింది కోర్టు తీర్పే తీర్పుపై స్టే ఇవ్వకుండా అతనికి బెయిల్ ఇచ్చినా కూడా పోటీకి అనర్హుడు అనేది ఇవి నామ్స్ అండ్ జెండర్స్ ముగ్గురు పిల్లలకు సంబంధించి అనేది తెలియజేసుకుంటాను. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండు ఉండాలి, గ్రామ పంచాయతీలో ఓటర్ అయి ఉండాలి, స్థానికుడై ఉండాలి. ఆ విధంగా గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లకు పోటీ చేయడానికి అర్హులుగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇక సహజంగానే భారతీయ పౌరుడై ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ నామ్స్ అండ్ జెండర్స్తో పాటుగా స్థానికుడై ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. ఆధార అతనికి ఓటు అక్కడే ఉండాలి, ఆ పంచాయతీ పరిధిలో. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండు ఉండాలి, మతిస్థిమితం ఉండి ఉండాలి, భారత రాజద్రోహం లాంటి కేసులు ఏమి ఉండకూడదు. ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు. పెద్దలారా, మిత్రులారా, thank you, thank you అన్నారు.